Hi friends, నేను మీ కాళీచరణ్ని. ఈ మధ్యన మనకి హైదరాబాద్లో ఎవరికైనా సరే, ఎవరి నోటంటే సరే హైటెక్ సిటీ ఏరియాలో ఉన్న ఆంటీ అది భోజనం మనకు బాగా అలవాటయ్యింది. ఈ మధ్యన పబ్లిసిటీ కూడా బాగా పెరిగింది. ఆవిడ దగ్గర చికెను, మటను, ఫిష్ అన్ని రకాలుగా, అటు బిర్యానీ కానీ, రైస్ ఐటమ్స్ కానీ అన్ని రకాలుగా దొరుకుతాయి. అది మీడియా వాళ్ళు అంటే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొద్దిగా దాన్ని ఎక్కువగా హైలైట్ చేయడం వల్ల చాలా పాపులర్ అయ్యింది. ఆ పాపులారిటీ వలన ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా పెరిగి రోడ్డు సైడ్ ఉండడంతో ట్రాఫిక్ జామ్ అవడంతో కారణంగా రెండు మూడు సార్లు పోలీసులు చెప్పడం కూడా జరిగింది. అయినా వాళ్ళు పట్టించుకోకపోతే నిన్నటికి దాన్ని ఆఫ్ చేసేసారు. ఆఫ్ చేసి ఇక్కడ పెట్టడానికి అవ్వదు, ట్రాఫిక్ జామ్ అవుతుంది, వంద మంది వచ్చి తింటే వెయ్యి మంది ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు. సో ఆ వెయ్యి మంది ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి ఇది రెంట్ది కాదు, లీజుది కాదు, ఇది government land, road side footpath, దీని మీద పెట్టడం వలన ట్రాఫిక్ అనేది ఇబ్బంది ఉంది కాబట్టి సో దాన్ని ఖాళీ చేయించేస్తున్నామని చెప్తే పోలీసులకి ఆవిడేమో నేనేం మిస్టేక్ చేశాను, నాదేం తప్పు ఉంది, ఎప్పటి నుంచో ఉన్నాను, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాను కదా అంటే అన్ని సంవత్సరాల్లో లేని పబ్లిసిటీకి ఇప్పుడు కొత్తగా ఇవ్వడంతో ట్రాఫిక్ అనేది ఎక్కువగా పెరిగి అక్కడ క్రౌడ్ ఎక్కువ పెరగడంతో ట్రాఫిక్ జామ్ ఎక్కువయ్యింది. సో దానివల్ల తీశారు. అయితే ఈ వీడియో నేను చేయడానికి రీజన్ ఏంటంటే ఇది ఈ ఇష్యూ ఏదో పొలిటికల్ ఇష్యూ, అందుకే ఏపీలో ఉన్న కొన్ని పొలిటికల్ పార్టీలు ఇక్కడున్న ఆల్రెడీ ప్రజెంట్ ఉన్న ఫామ్లో ఉన్న గవర్నమెంట్తో మాట్లాడి అది అక్కడ తీపించేశారు అన్నట్టు కొద్దిగా రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. కానీ అది రాంగ్. ఎందుకంటే ఇలాంటి సమస్య కొన్ని సంవత్సరాల కిందట నేను మధురా నగర్లో కూడా చూశాను. మధురా నగర్లో ఒక టీ షాప్ ఉండేది. ఆ టీ షాప్లో ఏంటంటే రాత్రి పదకొండు గంటల వరకు కూడా విపరీతమైన క్రౌడ్. నేను ఎవ్రీడే లెవెన్ ఓ క్లాక్ వెళ్ళి టీ తాగేవాడిని. లెవెన్ తర్వాత అది క్లోజ్ చేసేవాళ్ళు. అయితే చాలాసార్లు చెప్పారు వాళ్ళు, అక్కడ ఉన్నవాళ్ళు, ఇది ఎంతమంది జనం వస్తున్నారు, నువ్వు కొద్దిగా కంట్రోల్ చేయించుకోవాలి, జనాలు తగ్గించాలి, ఎక్కువ మంది ఇక్కడే ఉంటున్నారు, పార్కింగ్ పెట్టి ఆ గోల గోలగా ఉంది, సో మ్యాక్సిమం ఇక్కడ నుంచి తీయించేసేయండి, తీసేద్దామని చెప్పి చాలాసార్లు వార్నింగ్ ఇచ్చారు, తీసేయండి అని చెప్పారు. వినకపోతే లాస్ట్కి ఒకసారి ఫైనల్గా పోలీసులు వచ్చి తీసేశారు. అలాగే శ్రీనగర్ కాలనీలో గణపతి కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ కూడా అలాగే క్రౌడ్ విపరీతంగా ఉండి రెండు హోటల్స్ ఉంటే అక్కడ చెప్పి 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 గోల గోలగా ఉందని చెప్పి లాస్ట్కి ఫైనల్గా అక్కడ ఖాళీ చేయించేసి అక్కడ సెక్యూరిటీని పెట్టి కొద్దిగా గ్రిల్స్ గట్రా పెట్టి అక్కడ ఇప్పటికీ సెక్యూరిటీ మెయింటైన్ చేస్తున్న లైట్లు అంతా పెట్టి అక్కడికి ఎవరు జనాలు వెళ్లకుండా కూడా చేసేశారు. సో ఇలాంటి విషయాలు సిటీలో చాలా దగ్గర జరుగుతాయి. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువగా ఉండి ఇబ్బందిగా అనిపిస్తే అక్కడ ఖచ్చితంగా దాన్ని పోలీసులు రెస్ట్రిక్షన్ ఏరియా కింద లెక్క వేస్తారు, ట్రాఫిక్ జామ్ అయినా అక్కడ తీయించేస్తారు. సో అదేవిధంగా ఆంటీ విషయంలో జరిగింది తప్ప ఎటువంటి పాలిటిక్స్ దీని వెనక లేదు అని చెప్పడం కోసం మాత్రమే నేను వీడియో చేశాను. ఇప్పుడు ఎవరు బాగుపడినా ఎవరు నష్టపోయినా మనకి సంతోషపడవలసిన పని లేదు. కానీ ఇక్కడ ఏంటంటే అక్కడ సమస్య వచ్చింది కాబట్టి పోలీసులు అంత క్లియర్గా చెప్పారు. అంతకు ముందే చెప్పారంటే అక్కడ ఇక్కడ క్రౌడ్ ఎక్కువ అవుతుంది, సో ట్రాఫిక్ జామ్ అవుతుంది, మీరు ట్రాఫిక్ జామ్ అయినా అంటే ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చూసుకోండి, లేదు అంటే ఇక్కడ నుంచి షాప్స్ తీయించేవాల్సి వస్తుందని చెప్పినా కూడా వాళ్ళు వినలేదు. ఫైనల్గా వచ్చి నిన్నటిగా దాన్ని అబ్జెక్షన్ పెట్టారు. అయితే చాలామంది ఏమంటారంటే రోడ్డు సైడ్ ఉన్నవన్నీ తీయాలి కదా, మరి ఈవిడదే ఎందుకు తీస్తున్నారు? రోడ్డు సైడ్ అన్నీ ఉన్నవన్నీ తీయరు, ఎక్కడ ఇబ్బంది అవుతుందో అక్కడ మాత్రమే తీస్తారు. రోడ్డు సైడ్ ఉన్న ప్రతి షాప్ అంటే క్రౌడ్కి కానీ ఎటువంటి ట్రాఫిక్ జామ్ కానీ జనాలకి ఇబ్బంది లేకుండా ఉండి ఉంటే అసలు పట్టించుకోరు. ఎక్కడైతే క్రౌడ్ విపరీతంగా ఉండి రోడ్డుకి అడ్డంగా బైకులు పార్కింగ్, కార్ పార్కింగ్ పెట్టేసి ఎటు అటు నుంచి ఇటు నుంచి వెహికల్స్ పోకుండా అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతే మాత్రము ఖచ్చితంగా అక్కడ తీయించేస్తారు. అది ఎవరిదైనా సరే, ఈవెన్ ఎంత తోపు క్యాండిడేట్ అయినా సరే అక్కడ తీయించేస్తారు. సో అదేవిధంగా ఆంటీ విషయంలో జరిగింది తప్ప అంతకుమించి ఎటువంటి పొలిటికల్ పొలిటికల్ గేమ్ అయితే ఇది కాదు, పాలిటిక్స్ అసలు కాదు. మీరు అది అసలు మనసులో పెట్టుకోకండి. సో ఈ ఉద్దేశం అంటే ఇలాంటి తప్పుడు వీడియోస్ వలన ఏమవుతుందంటే మన ఆలోచన అనేది అది కరెక్టే కావాలి, దీని వెనక పెద్ద పాలిటిక్స్ ఉన్నాయి కావాలా, ఏదో పొలిటికల్ పార్టీ ఉంది కావాలని మనం అనుకోవడం తప్ప అంతకు మించి ఏం లేదు. ఇది రాంగ్ అని చెప్పడం కోసమే నేను వీడియో చేశాను. ఎందుకంటే ఆ టీ షాప్ సంగతి నాకు తెలుసు, మధురనగర్లో ఉన్న టీ షాప్ సంగతి నాకు తెలుసు, అలాగే Ganapathi complex back side, Srinagar colony Ganapathi back side ఉన్న ఆ టీ షాపులు, హోటల్స్ కోసం కూడా నాకు తెలుసు. సో అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగిందో same aunty shop same aunty షాపుకి కూడా అదే జరిగింది. కాబట్టి ఎక్కడ క్రౌడ్ ఉంటే అక్కడ ఖచ్చితంగా పోలీసులు ఖాళీ చేయించేస్తారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. అంటే చుట్టుపక్కల ఉన్న జనాలకు కానీ అటు ట్రాఫిక్ కానీ ఎటువంటి ఇబ్బంది లేకపోతే ఎంత క్రౌడ్ ఉన్నా వాళ్ళు పట్టించుకోరు. ఒకవేళ అంత ఇబ్బంది ఉంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ నుంచి క్లియర్ చేపిస్తారు. అందుకే రెస్టారెంట్లు, దాని పార్కింగు ఇవన్నీ పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ ఎందుకు అంత అంత అన్ని కోట్లు పెట్టి రెస్టారెంట్లు మెయింటైన్ చేస్తారు, పార్కింగ్ కోసం ఎందుకు అంత ఇది అవుతారు అనేది ఇదే విషయం. రోడ్డు మీద ప్రతిదీ వెహికల్ పెట్టిస్తే కుదరదు, రోడ్డు మీద వచ్చే వాళ్ళకి వెళ్ళే వాళ్ళకి ట్రాఫిక్ జామ్ అవ్వకూడదు, ఇది మెయిన్. ఒక్క దగ్గర ట్రాఫిక్ జామ్ అయితే మొత్తము ఒక దగ్గర ఆగిందంటే మిగతాదంతా అలాగా టోటల్గా సిటీ మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. ఎందుకంటే ఆ లింకులు ఉంటాయి, ఎక్కడి నుంచో వస్తుంటాయి, సిగ్నల్స్ దగ్గర ఆగిపోతాయి. ఈ వెహికల్స్ మూవ్ అవ్వకపోవడం వలన ప్రతిదీ కూడా ఆగిపోయి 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 పెద్ద సమస్య వస్తుంది. సో దానివల్లనే క్లియర్ చేపిస్తారే తప్ప ఎటువంటి గజ్జి పెట్టుకోనో లోపలేవో కక్షలు పెట్టుకోనో అయితే మాత్రం వాళ్ళు ఖాళీ చేయించలేదు అనేది నా ఉద్దేశం. సో వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.